నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అబుదాబి బిగ్ టికెట్లో మనం చూసుకుంటే ఇద్దరు భారతీయులు విజేతలుగా నిలవడం జరిగింది. మొత్తం నలుగురు విజేతలుగా నిలిచారు. వివరాలేకి వెళితే UAE big ticket the big win కాంటెస్ట్లో నలుగురు పాల్గొనగా మొత్తం 3,60,000 దిరామ్స్ బహుమతిగా గెలుచుకున్నారు. బంగ్లాదేశ్కు చెందిన ప్రైవేటు డ్రైవర్ మహ్మద్ అబ్దుల్ అజీజ్ బలాల్ 90,000 దినార్లు గెలుచుకున్నాడు. ఇతను 1995వ సంవత్సరం నుంచి అబుదాబిలో నివసిస్తూ ఉన్నాడు. అతను 45 మంది వ్యక్తులతో కలిసి ఈ యొక్క టికెట్ను కొనుగోలు చేశాడు. గత 25 సంవత్సరాలుగా దుబాయ్లో ఉంటూ ఉన్న కెనడాకు చెందిన 47 ఏళ్ల చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ 90,000 దిరామ్స్ గెలుచుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు. గత 8 సంవత్సరాలుగా ఆయన దుబాయ్లో నివసిస్తూ ఉన్నాడు. అలాగే భారతదేశానికి చెందిన 39 ఏళ్ల ఫైనాన్స్ ప్రొఫెషన్ అక్షయ్ టాండన్ 90,000 దిరామ్స్ గెలుచుకోవడం జరిగింది. అలాగే భారతదేశంలోని కేరళకు చెందిన 33 ఏళ్ల చెఫ్ రాబిన్ 2009 నుంచి దుబాయ్లో ఉంటూ ఉన్నాడు. అతను కూడా ఈ యొక్క డ్రాలో మనం చూసుకుంటే 90,000 దిరామ్స్ గెలుచుకున్నాడు. రాబిన్ తన యొక్క 10 మంది స్నేహితులతో కలిసి ఈ యొక్క టికెట్ను కొనుగోలు చేశాడు. అలాగే వచ్చిన ప్రైజ్ మనీ ఏదైతే ఉందో అందరూ సమానంగా పంచుకుంటామని చెప్పేసి అతనైతే వెల్లడించారు. అలాగే ఈ నెలలో ఒక అదృష్ట టికెట్ హోల్డర్ 15 మిలియన్ల దిరామ్స్ గ్రాండ్ ప్రైజీతో ఇంటికి వెళ్ళనున్నాడు. ఏప్రిల్ 3, 2025న జరిగే లైవ్ డ్రాలో 10 మంది పార్టిసిపెంట్లకు ఒక్కొక్కరికి 50,000 దిరామ్స్ గెలుచుకునే అవకాశాన్ని బిగ్ టికెట్ కల్పిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.